ఫ్రెండ్స్, Group-D ఎగ్జామ్కి ఎట్లా ప్రిపేర్ కావాలి? అసలు Group-D ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు అసలు మన స్ట్రెంత్స్ ఏంటి, అసలు Group-Dలో ఏ సబ్జెక్టులు ఎక్కువ స్కోర్ చేయగలుగుతాం? సో Group-Dలో బాగా స్కోర్ చేయగలిగినటువంటి సబ్జెక్ట్ ఏదైనా ఉంటే అది రీజనింగ్ ఫ్రెండ్స్. సో రీజనింగ్లో మీరు ఒక్క టాపిక్ కూడా వదిలిపెట్టుకుంటే ప్రతి టాపిక్ చదవండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు రైల్వేలో Group-D crack చేయాలంటే జనరల్ సైన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందుకనే జనరల్ సైన్స్ గత సంవత్సరం ఎగ్జామ్లో మనం చదువుకొని పోయినాం, కానీ వచ్చేటటువంటి ప్రశ్నలు చాలా కఠినతరంగా వచ్చినాయి. సో కొంతమంది స్టూడెంట్స్ అడిగారు ఏంటంటే, సార్ ఇది ఎంఎస్సి బయాలజీ, ఎంఎస్సి బాటనీ, లేదంటే ఎంఎస్సి జువాలజీ, లేదంటే ఎంఎస్సి కెమిస్ట్రీ, ఇట్లాంటి వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రశ్నలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సార్ ఏంటి సార్ ఇవి, అసలు Group-D ఎగ్జామా లేకుంటే ఆ సబ్జెక్ట్ స్పెషలైజ్డ్ ఎగ్జామా అని చెప్పేసి అడిగారు. అంటే ఆ లెవెల్ ప్రశ్నలు ఇస్తున్నారు. కాబట్టి సైన్స్ అనేది బాగా చదువుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. తర్వాత క్వాంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అన్ని చాప్టర్స్ క్వాంట్ నేర్చుకోవాలి. క్వాంట్ అనేది బాగా ప్రాక్టీస్ చేయాలి. సో రీజనింగ్ అనేది కొద్దిగా ప్రాక్టీస్ చేసినా వస్తుంది, కానీ క్వాంట్ మాత్రం బాగా ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ క్వాంట్ మీద ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. తర్వాత 1 year current affairs. Current అఫైర్స్లో బాగా ఇంపార్టెంట్. సో 1 ఇయర్లో జరిగిన మేజర్ ఈవెంట్స్ అన్నీ చదువుకుని పోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత నెక్స్ట్ మనం జీకే అంటే హిస్టరీ కానీ, పాలిటీ కానీ, ఎకానమీ కానీ, జాగ్రఫీ కానీ, అందులో ఇంపార్టెంట్ ఏరియాస్. టైం ఉంటే మొత్తం చదువుదాం, టైం లేకపోతే ఇంపార్టెంట్ ఏరియాస్ చదువుకొని పోవాలి. ఇవన్నీ చదివి అట్లీస్ట్ ఒక 3 సార్లు మనం ఖచ్చితంగా రివైజ్ చేయాలి ఫ్రెండ్స్. రివైజ్ చేసి మాక్ టెస్ట్లు ఇవ్వాలి, బాగా ప్రాక్టీస్ చేయాలి గుర్తుండేటట్టు. దాని తర్వాత ఇవన్నీ చేస్తూనే మన మానసిక పరిస్థితి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అంటే స్టేబుల్గా ఉండడం, కన్సిస్టెన్సీగా చదవడం, మన యొక్క ధ్యాస అనేది చదువు తప్ప వేరే వాటికి వైపు వెళ్ళకుండా చూసుకోవడం, రోజుకు 6 నుంచి 8 గంటలు చదవడం, తర్వాత మంచి ఎక్సర్సైజ్ చేయడం, హెల్దీ ఫుడ్ తీసుకోవడం, దాని తర్వాత మన మనసుని పాజిటివ్ మైండ్ సెట్ అంటే ఒక పాజిటివ్ దృక్పథంతో ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నా వల్ల ఈ జాబ్ సాధ్యమవుతుంది, నేను ఈ జాబ్ క్రాక్ చేయగలుగుతాను, నేను మంచి వేలోనే ప్రిపేర్ అవుతున్నాను, ఈ జాబ్ అనేది నాకు ఖచ్చితంగా వస్తుంది అనేటటువంటి ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఎప్పుడు ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అంటే మనకు ఏదైనా ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏది అంత ఈజీగా రాదు. దీంట్లో అప్పుడు ఎగ్జామ్స్ అనేవి తొందర తొందర జరిగి పాతకాలంలో జాబ్స్ వచ్చేటివి. కానీ ఈ కాలంలో ఏమవుతున్నాయి అంటే అందరికీ తెలివిలు ఎక్కువైపోయినాయి. సో ఇచ్చేటటువంటి నోటిఫికేషన్లో తప్పులు ఉంటున్నాయి, కోర్టు కేసులకి వెళ్తూ ఉన్నారు, చాలా డిలే అవుతున్నాయి. సో ఇట్లా టైంలో మన యొక్క మానసిక పరిస్థితి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మైండ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి, కరెక్ట్ ఎగ్జామ్ మీదనే ఫోకస్ చేయాలి.
ఇప్పుడు కొంతమంది యొక్క సక్సెస్ స్టోరీస్ కనుక మనం చూసినట్టయితే 11 సంవత్సరాల నుంచి సీరియస్గా చదివేటోళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, అట్లా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. 2 సంవత్సరాల నుంచి సీరియస్గా చదివి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో మనము ఎగ్జామ్ టైంలో అంటే నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ముందు చదివినా సరే కానీ ఎగ్జామ్ టైంలో ఉన్నటువంటి ఆ 3 నెలలు 6 నెలలు కనుక కరెక్ట్గా ఫోకస్ పెట్టి చదవలేకపోతే నువ్వు ఎన్ని సంవత్సరాలు చదివిన సమయం అనేది వృధా అయిపోతుంది ఫ్రెండ్స్. అందుకనే సీరియస్గా చదవండి, ఖచ్చితంగా జాబ్ అనేది మీకే రాబోతుంది. నేను చెప్పినటువంటి పై అంశాలను ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని మీలో మార్పు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.